నా పేరు వసంతరెడ్డి. దేని గురించి?
అంటే జనరల్గా ఇప్పుడు పట్టభద్రుల ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మీకు అందరికీ తెలుసు. ఇక్కడ అభ్యర్థులు కూడా మీకు ఐడియా ఉండొచ్చు. నరేందర్ రెడ్డి గారు, అంజిరెడ్డి గారు, ప్రసన్న హరికృష్ణ గారు. ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉన్నా సార్?
ఇక్కడ దాదాపుగా అంటే అందరు ఏం చెప్పుకుంటున్నారు అంటే మేమేదో ఇదివరకు సామాజిక సేవ చేసినాం, ప్రజా ఉద్యమాలు చేసినాం అని చెప్తుండ్రు. కానీ ఎవ్వరు కూడా సామాజిక సేవ చేయలేదు, ఎవరు ప్రజా ఉద్యమాలు చేయలేదు. అసలు రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళే ఉన్నారు. ఉన్న ఒక్కరే ఒక్కరు అంటే ఏదో bjp ఆయన ఏదో మొదటి నుంచి అంజిరెడ్డి గారు ఏదో వాళ్ళ పార్టీలో పనిచేస్తుండ అనేది బయట వినబడుతున్న సమయ అది. కానీ మిగతా వాళ్ళకి ఎవ్వరికి ప్రజలతో సంబంధాలు లేవు. వీళ్ళు రేపు గెలిచినాక కూడా పట్టభద్రులకు ఏం చేస్తామని కూడా ఎవరేం చెప్తలేరు. పట్టభద్రుల సమస్యలు ఏంటి, పట్టభద్రులకు ఉన్న సమస్యలు ఏంది, వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా ఎవరు ఇప్పటి వరకు చెప్పలేదు. ఎందుకంటే ఇంతకుముందు పల్లా రాజేశ్వర రెడ్డి ఏదైతే ఎమ్మెల్సీ గెలిచి ఆయన కళాశాలలు, ఆయన ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా కాపాడుకున్నాడో ఇవాళ కూడా అందరికీ దాదాపుగా అవే ఉన్నాయట. అవే కాపాడుకునే క్రమంలో ఉన్నారు తప్ప పట్టభద్రులకు ప్రజలకు ఏం చేసే సేవ లేదు. ఇంకొకసారి నేను చూస్తున్నా, డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాలు చూస్తున్నా, ఆనాడు జగపతిరావు కూడా ఎమ్మెల్సీగా ఉండే, ఎమ్మెల్సీగా ఉన్నోళ్ళు కూడా ఎమ్మెల్సీ అంటే తెలియని పరిస్థితి కూడా ఇవాళ ప్రజలకు ఉన్నది. ఎమ్మెల్సీలకు ఉన్న అధికారాలేంటి, మాకున్న హక్కులేంటి కూడా వాళ్ళకు తెలియలేదు. తెలియనా
అంటే ఇంత తెలివైన వాళ్ళని మరి ఓటర్స్ ఇది చాలా చైనా విద్యావంతులు కాబట్టి చాలా చదువుకొని చైతన్యవంతులు కదా, అలాంటి వాళ్ళని కూడా మన ఓటర్లు ఎందుకు ఎన్నుకుంటారు సార్? ఇది
ఇంకోటి ఎవరికో ఒక్కరికి ఓటేయాలి కదా, తప్పని పరిస్థితి. నా ఓటును నా హక్కును నేను ఎందుకు కాల రాయాలి, ఎవరికో ఒకరికి వేయాలి అనే ఉద్దేశమే తప్ప మాకున్న హక్కులు తెలుస్తలేవు, వాళ్ళకున్న అధికారాలు కూడా తెలుస్తలేవు. ఒకటే నేనున్నాం రాజకీయాల్లో, ఎమ్మెల్సీకి యాక్చువల్గా ఏదో వాళ్ళ ఫండ్స్ ఇస్తారు ఏ డెవలప్మెంట్. ఇప్పటి వరకు ఉన్న ఎమ్మెల్సీలు ఎవరన్నా ఏ కార్యకర్తకు సై ఏ ప్రజలకు ఉపయోగపడే వాళ్ళ అభివృద్ధి పనులను వెచ్చించిర్రా అని కూడా నేను అడుగుతున్నా. అంటే స్థానిక సంస్థల ఎమ్మెల్సీలు ఉన్నారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉన్నారు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఉన్నారు. వీళ్ళకైతే గవర్నమెంట్ పరంగా అభివృద్ధి నిధులు వస్తాయి. ఆ నిధులను ఎక్కడన్నా వెచ్చించిర్రా ఎవరికన్నా అనేది ఇదివరకు తీసుకున్న క్రమంలో కూడా చెప్తే ఎవరికి ఏం లేదు. వాళ్ళు గెలవడం, వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడం తప్ప ఏ రకమైన కార్యక్రమాలు చేయరు, ఎవరికి కనబడరు కూడా కనబడరు.
ఓకే సార్, ఫైనల్గా ఎవరో ఒకరైతే ఇందులో పోటీ చేసిన వాళ్ళు కామన్గా వేయాల్సిందే. మీరు కూడా ఎవరినో ఎన్నుకోవాలనుకుంటున్నారు కదా, ఇప్పుడున్న దాంట్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది, మీరు ఎవరిని మీరు ఎవరు చూస్ చేసుకు
మేమైతే అందరు బయట, నేను కాదు బయట అనుకునేది ఏంటంటే ఆయన ఎవరో ప్రసన్న హరికృష్ణ ప్లస్ bjp ఆయన అంజిరెడ్డి అని అంటారు. కానీ నరేందర్ రెడ్డి టాకే కనబడతలేదు. ఎందుకరికైనా అంటే మీరు ఎవరి తరపున మీ టీవీ ఏదో తెలియదు మాకు.
అసలు తెలుసా నరేందర్ రెడ్డి ఎవరో తెలుసా మీకు? Okay okay.
ఈ నరేందర్ రెడ్డి అంటే ఆయన నేనే నేనే స్వయంగా పోయి ఒక అమ్మాయి చాలా మా మలహార్ మండలంలో ఒక బీద అమ్మాయి ఆగస్టులో జాయిన్ అయితే లక్ష ముప్పై వేలు అన్నారు. అంతకంటే మొదలు జూన్లో జాయిన్ అయితే లక్ష పదివేలు అన్నాడు. ఇదేందండి, నేను ఎన్నో వందల సార్లు ఫోన్ చేస్తే లేపలే, పోనీ కాలేజీకి పోతే దొరకలే. ఆమెకు లక్ష ముప్పై ఎందుకు, రెండు నెలల చదువు పోయింది, రెండు నెలల తిండి పోయింది. ఆమెకు లక్ష ముప్పై ఎందుకు, ఈయనకు లక్ష ఇరవై పది ఎందుకు, మరి ఇట్లా ఎందుకు అంటే అట్లే ఉంటుందండి, ఆ సీటు ఖాళీ ఉండే ఇప్పుడు అని చేయమంటే ఒక ఆరు వేల రూపాయలు తక్కువ చేసి ఈయన ఒక సామాజిక సేవ చేస్తే ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళ కాలేజ్ ఇన్స్టిట్యూషన్లో ఏదో టెన్ పర్సెంట్ ఏదో ఇవ్వాలన్నట సీట్లు ఫ్రీ. మరి ఒక్కరికన్నా ఫీజు మాఫీ చేసిండి సీట్ ఇచ్చిండు అని అడుగుతున్నా. నేను కాంగ్రెస్ పార్టీ నేను కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధిని అయినప్పటికీ కూడా ఆయన నిలదీయడానికి కారణం ఏంటంటే ప్రజా సంక్షేమాల కొరకు, ప్రజా పోరాటాలు, ప్రజా ప్రయోజనాల కొట్లాడిన వాళ్ళు తప్ప కొట్లాడని వాళ్ళకి ఎందుకు ఓటేయాలని కూడా అడుగుతున్నా.
ఓకే. అరే మీరు కాంగ్రెస్ పార్టీ కదా, మరి మీరు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఇచ్చింది సార్ ఆయనకు?
ఆయనకి ఎందుకు ఇచ్చిండ్రో తెలియదు, మరి ఆయనకి ఎందుకు ఇచ్చిండ్రో మా కాంగ్రెస్ పార్టీ
పైసలు పైసలు బలం
ఎప్పుడన్నా ఎప్పుడన్నా నిలదీసారు, అడిగిర్రా మీరు ఎప్పుడన్నా?
అధిష్టానం తెలియదు. ఎక్కడండి కాంగ్రెస్ పార్టీ నిలదీసే పరిస్థితి ఏడున్నది చెప్పవు, వెళ్ళిపోమంటారు.
పైసలు మళ్ళీ పైసలు పెడతారు, పైసలు
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు నేను అడిగితే వెళ్ళిపోవా అంటారు, ఏమంటారు దాంట్లో? మాది నా మంత్రి నియోజకవర్గం, నన్ను వెళ్ళిపో అంటారు కావచ్చు.
ఆ, ఆ.
అంటే వెళ్ళిపోవుడు అనేది పెద్ద గొప్పతనం కాదు. వెళ్ళిపోయి మేము మెదడునుచున్నాం రాజకీయాలలో, ప్రజా పోరాటాలు చేస్తాం, ప్రజల కొరకు కొట్లాడతాం. కానీ ఆయనకి ఎందుకు ఇచ్చిర్రో సీటు మాకే తెలియదు. మేము ఎట్లా ఎట్లా వస్తాం? ఆయమే గ్రాడ్యుయేట్, నేను ఎనభై మూడు ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రాడ్యుయేట్ను, నాకు ఓటు హక్కు ఉంది.
ఓకే ఓకే.
ఓటు హక్కు లేని వాళ్ళంతా ఇలా కార్యక్రమాలు పెట్టి ఓటు ఓటు
కానీ ఈ ఈ ఎలక్షన్ మాత్రం కాంగ్రెస్ సపోర్ట్ లేదంటారు నరేందర్ రెడ్డికి.
నేనైతే ఇక ప్రజల అభిప్రాయం కూడా అట్లా కరుడు
కరడు కట్టిన కాంగ్రెస్ లేదు.
కాంగ్రెస్ పార్టీ
కట్టిన కాంగ్రెస్ వాదిని అని చెప్తున్నా.
అంటే మీతో పాటు కాంగ్రెస్ కరడు కట్టిన కాంగ్రెస్
కాంగ్రెస్ మేము
చాలామంది ఉన్నారు, చాలామంది.
మేము కూడా కాంగ్రెస్ పార్టీ, మేము కూడా కాంగ్రెస్ సీనియర్ నాయకుడే.
ఈయన కూడా కాంగ్రెస్ గ్రాడ్యుయేటు.
ఓకే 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 వస్తాను.
కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థికి మేము కాంగ్రెస్ పార్టీకి ఎందుకు కట్టుబడి ఉండాలి అని అడుగుతున్నా నేను.
ఓకే
ఎందుకు ఎవరిని పడితే ఇస్తే మేము పనిచేయడానికి ఏం బానిసలమా బానిసలమా అని అడుగుతున్నా నేను. కాంగ్రెస్ పార్టీని మా పార్టీలుండే నేను ప్రశ్నిస్తున్నా.
ఓకే
మేము బానిసలం కాదు ఎవరికి పడితే వాళ్ళు ఓట్లు వేయమనడానికి. మాకు హక్కు అది, రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఎత్తాం. మీరు మంచి వ్యక్తికి ఇస్తే ఎత్తాం కావచ్చు, ఆయన మంచి వ్యక్తి కాదని నేను చెప్తున్నా. నన్ను పార్టీ నుంచి బహిష్కరించినా పర్లేదని కూడా చెప్తున్నా.
ఓకే. మీరు అధిష్టానికి ఏమైనా ఇట్లా తెలియజేసారా? ఇది
ఏ మస్తు తెలియజేస్తున్నాం, ఎవరు పట్టించుకుంటారండి? వాళ్ళకి కావాలి గెలిచే సీటు కావాలి కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మా పార్టీకి ఏం కావాలి, గెలవాలి.
మరి గెలిచే పరిస్థితి లేదు ఈయనకి ఇస్తే.
లేదు అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఎందుకు ఇచ్చినాం రా అనేది. ఇప్పుడు ఎందుకు తెలుస్తుంది అండి?
ఓడ కొడతారు
పైసలు పెడతాను,
అంతే.
పైసల కోసం.
పైసలు ఇస్తాను, పైసల కోసమే, కేవలం పైసల కోసమే, డబ్బు కోసమే, డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారు అని ప్రసన్న హరికృష్ణ పేరు వినబడుతుంది. తను గెలిస్తేనే న్యాయం జరుగుతుంది ఎమ్మెల్సీ ఎవరికైనా కానీ పట్టుభద్రులు ఇది.
ఏ ఒక ఒక లేని ఒక లేని వాళ్ళకి ఇస్తే బాగుంటుంది తప్ప కానీ వాళ్ళ ఇన్స్టిట్యూషన్లు పెంచుకోవడానికి కాపాడుకోవడానికి ఇచ్చిన వాళ్ళు టికెట్లు ఇస్తే ఎందుకండి?
నరేంద్ర రెడ్డి గెలిస్తే ఏముండదు, పైసల కొరకే ఇదంతా కాపాడుకోవడానికి అంతే.
ప్రజాసేవలో నిమగ్నమై ఇంకా నన్ను అడిగితే ఎవ్వరు ఏం ఆధారాలు నేను ఇస్తే ఆ పదవిని పట్టుకొని ప్రజా సంక్షేమం కొరకన్నా తిరుగుతారు, ప్రజల ప్రయోజనాలు లేకపోతే ఆ హక్కుల కొరకు కొట్లాడతారు. కానీ ఈయన తెల్ల
తిరుగుతుర్రా మరి? ఇంతకు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారం చేస్తుర్రా?
ఏవాడు చేస్తుండండి, ఎక్కడ చేస్తుండే చెప్పండి ఒక్కసారి. ఏం చేస్తుండ్రు అంటే ఇంటింటికి తిరుగుతుర్రు జనరల్ ఎలక్షన్ల లాగా. ఇంటింటికి ఎందుకు తిరుగుతుర్రు అంటే ఓటు ఓటు లేని ఎవడు అడుగుతాడండి? ఇవాళ గ్రాడ్యుయేట్స్ అంటే విద్యావేత్తలు, మంచి మేధావులు, కళాకారులు, ప్రతిభావంతులు ఉన్నారు. వాళ్ళ దగ్గర పోయి అయ్యా మేము చేసే కార్యక్రమాలు ఏంది, మాకు ఎందుకు ఓటేయాలని అడిగే అడగాలి. కానీ అటుకనే ఇంటింటికి పోతుర్రు. నేను చూస్తున్నా ఇంటింటికి ఓటేయమంటే మాకు ఓటు హక్కు లేదు అంటే పర్లేదు ఓటు హక్కు పర్లేకుండా అంటే ఇదేనా ప్రచారం అని నేను అడుగుతున్నా.
అంటే ఫైనల్గా మీరు మీరు ఏమంటారు?
అంటే కాంగ్రెస్ అధిష్టానానికి ఏం సూచిద్దాం అనుకుంటారు మీరు?
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇక్కడ తప్పు చేసింది టికెట్ ఇవ్వడంలో. ఆయన ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ కాదు.
మరి కాంగ్రెస్ కార్యకర్తలకు ఏం సూచిస్తారు మీరు?
ఇదే చెప్తున్నాం, వద్దు మన పార్టీ అధిష్టానం ఇచ్చినా ఎవరికి పడతా అని కోటేయద్దు. మనం విజ్ఞానవంతులము, విద్యావేత్తలము, మనం కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలని కూడా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను సూచిస్తున్నాం.
ఎవరు గెలిపిస్తే బాగుంటుంది ఒకసారి చెప్పరా కాంగ్రెస్ వాళ్ళకి? నువ్వు మీరు కూడా
మేము పేరు ఎందుకండి, మేము నిర్ణయిస్తాం. అది ఓటు అనేది
ఓటు ఓటు ఎవరు వేసినా
అంటే మిమ్మల్ని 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 ఫాలో అయ్యేటోళ్ళు కూడా ఎవరు?
ఓటే ఓటు. అరే చాలామంది ఉన్నారు, ఆయన తప్ప ఎవరికి వేసినా పర్లేదు అంటుండే. ఎందుకంటే మేము విజ్ఞావంతులమనే చెప్పినాం, మేము మేధావులమని చెప్పినాం.
ఓకే అవును ఓకే
మాకు ఎవరికి వేయాలో ఓటు తెలుసు, ఓటు అనేది సీక్రెట్ కాబట్టి ఆయనకు తప్ప ఎవరికి వేసినా పర్లేదు అని చెప్తున్నాం.
ఓకే ఓకే
మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా చాలా తప్పు చేసింది.
ఒక కాంగ్రెస్ కార్యకర్తగా కాంగ్రెస్ని ఓడగొట్టుంటారు ఈసారి.
ఇంకోటి, జీవన్ రెడ్డిని గెలిపించిన ఆనాడు ప్రభుత్వం లేనాడు, ఎందుకంటే ఆయన ఒక ప్రజాగళం,
ఎస్ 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 అవును,
విధాన విధాన పరిషత్తులో కొట్లాడతాడు అనే దాని కొరకు గెలిపించినాం.
ప్రశ్నించే గొంతుక
ఆయనకు ఒక ఉండే ఒక సోర్సెస్ ఉండే.
విజన్ ఉండే, ఒక విజన్ ఉంది.
కానీ ఈయన ఎక్కడ కొట్లాడతాడండి? ఈయనకు విధాన పరిషత్తు విధాన సభ తెలియదు. ఈయనకు తెలిసిన అన్ని కాలేజీలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఖాళీ ఉన్నది ఎవరిని దోయాలని చూస్తుర్రు. గటువంటి ఎట్లా ఎట్లా వస్తామండి? నేను కాంగ్రెస్ కార్యకర్తగా చెప్తున్నా, నన్ను పార్టీ సస్పెండ్ చేసినా పర్లేదని కూడా చెప్తా ఉన్నా.
Thank you thank you. మీ పేరేనా?
నా పేరు సతీష్ రావు, నేను కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడే.
నువ్వు కాంగ్రెస్ అన్నా? ఏమంటావు ఇప్పుడు, ఏం సూచిస్తావు?
ఇక అంటే నరేందర్ రెడ్డి అంటే ఇప్పుడు ఆయన గెలిచినా కానీ ఏం న్యాయం చేయడు, ఏం చేయడు. ఆయన ఉన్న వ్యవస్థలు ఆయన కాపాడుకోవడానికే తప్ప అని అని చాలా మంది అట్లే ఉన్నది.
మరి మీరు ఇంత ఇంత బహిరంగంగా కాంగ్రెస్ గురించి మాట్లాడుతారు కదా.
ప్రసన్న హరికృష్ణ ఉంటే బాగుంటుంది అన్నది కొద్దిగా వినబడుతుంది, ఆయన పేరు వినబడుతుంది. ఇప్పుడు ఎమ్మెల్సీ మన ఇది కూడా ఉంది, ఉపాధ్యాయులు కూడా అందులో కూడా వంగ మహేందర్ రెడ్డి పిఆర్టీ ఎక్కువ ఆయన పేరు వినబడుతుంది, ఆయన గెలిస్తేనే న్యాయం జరుగుద్దని అట్లా.
అది మనకెందుకే మనం ఉద్యోగస్తులం
అదే అదే మరి ఉన్నది మా మిస్సెస్ టీచరు ఎక్కువ శాతం ఏంటంటే ఆయనదే కొంచెం.
మీరు టీచరా? అంటే వంగ మహేందర్ రెడ్డి మీద పదిహేను కోట్లకు టికెట్ కొనుక్కున్నాను ఒక ఆరోపణ కూడా ఉన్నది మరి.
ఈ ఎన్నో అంటారు, ఎవరు ఎన్నో అంటారు, కాకపోతే గెలిచినాక పని చేయాలి, ఎవరు గెలిచినా పని చేయాలి, న్యాయం చేయాలి.
యాభై కోట్లకు టికెట్ తెచ్చుకున్నాడు.
ఆయన కూడా యాభై కోట్లు టికెట్ ఇచ్చి తెచ్చుకున్నారు
ఇప్పుడు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మీద కూడా యాభై కోట్లకు టికెట్ తెచ్చుకున్నాడు అని కూడా ఉన్నది.
అవునా? మరి ఎట్లేదు మరి?
యాభై కోట్లు పెట్టి టికెట్ తెచ్చుకున్నాడు అని చెప్తున్నారు కదా, అంతా ప్రచారమే చేస్తున్నారు కదా. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆల్రెడీ యాభై కోట్లకు టికెట్ తెచ్చుకున్నాను.
అంజిరెడ్డి మీద, ఈ ప్రసన్న హరికృష్ణ మీద ఏది గిది చేసిరు గది చేసిరు, ఇట్లా పుస్తకాలు అమ్ముకొని ఏదో ఇది సంపాదించి చేసి ఇలా అని ఏదో చెప్తారు. మరి ఈయన కూడా యాభై కోట్లు ఇచ్చి ఇవాళ ఈ సంస్థలన్నీ కాపాడుకోవడానికే నరేందర్ రెడ్డి ఇవన్నీ చేస్తున్నారు అంతే. ఇవన్నీ జనానికి కూడా తెలుసు. ఇవాళ అంత ఆర్భాటం ఇవన్నీ చేస్తున్నట్టే డబ్బు డబ్బుతోనే అంత.
ఎప్పుడు ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చి కొనుక్కున్నట్టు నరేందర్ రెడ్డి?
యాభై కోట్లు ఇచ్చారని అంటారు, యాభై కోట్లు ఇచ్చుకున్నారు, వీళ్ళందరూ కూడా ఇచ్చారని కూడా అంటారు.
మరి మీ కాంగ్రెస్ వాళ్ళు ఈ మాట మాట్లాడుతుంటే మరి జనాలు జనాలు యాక్సెప్ట్ చేస్తారంట? అసలు ప్రచారం
చేయరు.
చేయరు కదా, చేయరు కదా.
పోతున్నట్టవా?
ఏది తిరిగేటోళ్ళు ఇప్పుడు కార్యకర్తలే, ఇప్పుడు ఓన్లీ కార్యకర్తలు తిరిగేటోళ్ళు, తిరుగుతున్న వాళ్ళు అయితే వాళ్ళు తిరుగుతలేరు, తిరగరు.
ఇప్పుడు మీ మీలాంటి వాళ్ళు వాస్తవం మీలాంటి వాళ్ళు జర జనరల్గా తిరిగి పోయి జర కాంగ్రెస్ని ఓటేయని గెలిపి అని చెప్పారు, గతంలో అసెంబ్లీలో కూడా చెప్పారు.
చెప్పమన మన పీసీసీకి నరేందర్ రెడ్డి తెలుసా అని అడుగు.
ఇప్పుడు
పీసీసీ అధ్యక్షునికి నరేందర్ రెడ్డి తెలుసా?
వీళ్ళు నరేందర్ ఇప్పుడు ఈయన ఓన్లీ టైంకి వచ్చాడు, పార్టీ టికెట్ తెచ్చుకున్నాడు డబ్బులు ఇచ్చి. ఈయన కార్యకర్త కాదు, తిరిగినాయన కాదు. నరేందర్ రెడ్డి అంటే ఎవరికి ఎక్కువ తెలియదు, కాకపోతే సంస్థలు కాబట్టి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అంటే తెలుసు తప్ప. కానీ ఆల్పోర్స్ ఓడుకో ఉడుకూరు అంటే ఇంటి పేరు అంటే తెలియదు, ఆల్ఫోర్స్ నరేందర్ అంటే తెలుసు.
ఊట్కూరు నరేందర్ రెడ్డి అంటే తెలుసా
ఇదంతా డబ్బు డబ్బుతోనే ఇక. ఈయన దాదాపు ఏంటంటే నూటికి నూరు శాతం డౌటే. ఒకవేళ గెలుస్తానంటే డబ్బుతోనే ఇక, డబ్బుతోనే ఇక డబ్బుతోనే గెలిచినట్టు అంతే.
డబ్బుతోని అంటే డబ్బుతోని గెలవచ్చు అంటావా?
ఈ గెలుస్తాంటే ఇక ఇవాళ రేపు సరే అట్లా కూడా ఈయనది.
పదమూడు పట్ట
ఇప్పుడు కొన్ని జాగాలు ఎట్లుంది సార్, మంచితనంగా ఒకటి ఉంది, కొన్ని డబ్బు విషయంగా ఉన్నాయి, కొంతనో డబ్బుతో ఉంటుంది జనం, కొంతమంది ఏమో మంచితనంగా ఉంటుంది. కాకపోతే కేవలం ఏంది, మనకు పని చేసేటోళ్ళు కావాలి, న్యాయం చేసేటోళ్ళు కావాలి. అట్లా చూసేయాలి, అందరు గ్రహించుకోవాలి. ఇది ఏంది, ఇది ఎమ్మెల్సీ
అరే ఒకటే చెప్తున్నాం, లాస్ట్ వర్షన్ ఒకటే చెప్తున్నాం, పట్టభద్రులకు సమస్యలు అనేటివి వీళ్ళకు తెలియదు.
ఇది చదువుకున్న వాళ్ళు వేసిరు,
ఓకే
పట్టభద్రుల గురించి కొట్లాడమని చెప్తున్నాం అంతే తప్ప ఏళ్ళు వీళ్ళు గెలిచేవరకు ఏం చెప్తారు అనేది కాదు.
ఓకే.
నేను ఇదివరదాకా చెప్పింది కూడా అంతే. పట్టభద్రులకు ఉన్న సమస్యలు ఏంది, ఏ ప్రభుత్వం కూడా గెలిచే వరకు నిరుద్యోగ భృతి ఇస్తామంటున్నారు, వీళ్ళు ఇప్పియగలుగుతారా అని అడుగుతున్నా, వీళ్ళతో అవుతుందా అని అడుగుతున్నా. పోనీ విధాన పరిషత్తులో వీళ్ళు ఆ మాటను మాట్లాడగలుగుతారా అని కూడా నేను అడుగుతా ఉన్నా.
ఎవరు ఇప్పుడు మన నరేందర్ రెడ్డి
అడుగుతాడా ఆయనకు ఆ విషయం తెలుసా అని అడుగుతున్నా. ఇలా ఆయన కళాశాలల రాజ్యాంగం కల్పించిన, ప్రభుత్వం కల్పించిన ఎంతో శాతం నాకు తెలియదు, ఆ శాతం పేద విద్యార్థులకు సీట్లు ఇయ్యనోడు, పది శాతం ఈ సీట్లు ఇయ్యలేనోడు ఫ్రీగా ఇవాళ వచ్చి విధాన పరిషత్లో ఏం కొట్లాడతాడు ఏం మాట్లాడతాడండి అని నేను అడుగుతున్నా.
పది శాతం కావచ్చు, పది శాతం. ఈయన ఈయనకి
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్యమైన కార్యకర్తకి ఇస్తే ఇలా గెలిచే పరిస్థితి ఉండు. ఇలా ప్రజల లోపల ప్రలోభాలకు గురైంది, ప్రలోభాలు పెట్టి గెలుస్తుండ్రు అనే అపవాదు కాంగ్రెస్ పార్టీ మూట కట్టుకుంటుంది తప్ప ఇంకో పని లేదు.
మీకు బాధ అనిపించట్లేదా మరి ఈ మూటగా?
మాకు సచ్చే అంత బాధ అనిపిస్తుంది, సచ్చే అంత బాధ అనిపిస్తుంది తప్ప ఇంకోటి ఏం లేదు.
బాధ అనిపిస్తుంది.
ఎందుకని?
ఎవరి కొరకు పనిచేయమంటే మేము బానిసలం అనండి. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఆనాడున్న టీఆర్ఎస్ వ్యతిరేకత, టీఆర్ఎస్ పాలన అరాచకాలను ఎదిరించి ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే, కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్య కార్యకర్తకు జీవన్ రెడ్డి లాంటి వాళ్ళకు ఇస్తే మేము కష్టపడి మా జేబులో పైసలు ఖర్చు పెట్టి మేమే పెట్రోలు డీజిల్ పోసుకొని మా భోజనం ఖర్చులు మేము పెట్టుకొని గెలిపించే వాళ్ళం. కానీ ఈయన కొరకు ఎందుకు గెలిపించాలండి? ఈయన కొరకు తిరిగితే మాకేమైనా అంటే తిరిగితే మమ్మల్ని ఏమంటున్నారు అంటే ఎన్ని పైసలు తీసుకున్నాం అని అడుగుతున్నారు.
ఎన్ని పైసలు తీసుకున్నాం అంటారు,
కాబట్టి మేము ఎట్లా తిరుగుతామండి?
ఇప్పుడు ఇప్పుడు ఈయన అభ్యర్థి మీ పార్టీ ప్రెసిడెంట్ తెలియదు అంటావా?
ఏ మా పీసీసీకి ఈయన ఎవరో తెలియదు.
తెలియదు. వీళ్ళు పోయి పరిచయం చేపిస్తారు,
నేను అంటున్నానండి, ఇది మీరు పెట్టుర్రు ఏటీఓ గారు, మీరు లైవ్లో
తప్పకుండా పెడతా, తప్ప.
ఇక్కడ మంత్రులు తీసుకుపోయి
ఖచ్చితంగా పెట్టుర్రు. నరేందర్ రెడ్డి అని మా పీసీసీ ప్రెసిడెంట్కి ఈయన ఎవరో తెలుసా అని అడుగుతున్నా.
మీ డీసీసీ ప్రెసిడెంట్ కన్నా తెలుసా? డీసీసీ
డీసీసీ ప్రెసిడెంట్ ఇక్కడ ఎవరున్నారు? మొన్న అన్నీ ఉన్నాయో లేవో ఆ డీసీసీ ప్రెసిడెంట్కి కూడా ఈయన తెలుసో తెలియదు.
అయ్యో,
డీసీసీ ప్రెసిడెంట్కి తెలిస్తే డీసీసీ ప్రెసిడెంట్ ప్రచారాలు తిరగాలి కదా, కరీంనగర్ లోకల్లోనూ కరీంనగర్ జిల్లాలో తిరగాలిగా. మరి ఆ డీసీసీ ప్రెసిడెంట్ ఎవరు, ఆయన ఎక్కడ ఎవరు కనబడతలేరంటే బహుశా నానే అనుకుంటున్నా, ఆయనకు కూడా ఈయన తెలియదు.
అసలు ప్రచారంలో కనపడుతున్నా నరేందర్ రెడ్డి ఎక్కడన్నా ప్రచారంలో?
అసలు ఆయన ఎక్కడ తిరుగుతుండో మాకే తెలియదు.
ఆయన ఎక్కడ తిరుగుతాడు, ఎక్కడ అసలు లోకల్ అయితే కనబడతలేడు.
మరి
గ్రాడ్యుయేట్స్ అంటే వాళ్ళు తిరిగే క్రమం కూడా హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎవరు గ్రాడ్యుయేట్ గుర్తించి వాళ్ళకున్న సమస్యలేంది వాళ్ళ దగ్గరికి పోయి ఫోన్ నెంబర్ తీసుకొని నీ ఓటు హక్కు గిది, నీ నీ పోలింగ్ స్టేషన్ గిది, అయ్యా ఓటేయాలి నేను గిజ్జెత్తా అని చెప్పాలి. కానీ ఆయన ఏం చెప్తుండో ఎందుకు తిరుగుతుండో చెప్తలేను. నేనైతే నిర్భయంగా చెప్తున్నా.
అంటే ఎందుకు నే- అభ్యర్థిని నియమించే మ- త- తనంలో అంటే ఈ ప్రక్రియలో ఎక్కడ పొరపాటు పడ్డది కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డికి లేకపోతే సామాన్య కార్యకర్తకి ఇచ్చినా బాగుంటుండే. కానీ ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చినందుకే కాంగ్రెస్
ఎందుకు పొరపాటు పొరపాటు పడ్డది అంటావు?
అంటే కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందంటే, నేను అనుకుంటున్న నా అభిప్రాయము, పైసలు ఉన్నాయి కాబట్టి ఇస్తే గెలుస్తాడు, గెలిస్తే మన పార్టీ గెలిచిందని చెప్పుకోవాలనే ఉద్దేశంగా కావచ్చు.
నరేందర్ రెడ్డి చేస్తారు, మన పార్టీ తరఫున గెలిచిన మన సీట్ గెలిచింది మన సీట్
కానీ
ఆ, ఆ, ఓకే.
అరే మా పార్టీ అంటే తప్పేముందమ్మా?
ఆ, ఆ.
తప్పు చేసిన కన్న కొడుకును కూడా కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ఒక పౌరునిగా మన మీదనే ఉంటుంది తప్ప, లేకపోతే కోర్టులో శిక్షలు ఏవో వేయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే.
నా కొడుకు తప్పు చేస్తే నేనే శిక్షించాలి, నేనే సన్మార్గంలో పెట్టాలి.
ఆ. ఓకే.
అప్పుడే మనం మానవ సమాజానికి మనుషులమని గుర్తించబడతాం తప్ప,
ఎటుపడి మీ పార్టీని కాపాడుకోవాలని మీ బాధ్యత, కా- కాపాడుకోవాలనేది మీ నేపథ్యం అంతే.
అంతే తప్ప కానీ లేని పరిస్థితులలో మేమేం చేయగలుగుతామండి?
ఆ, ఆ.
మేమేం చేయగలుగుతాం?
కొండని తెచ్చి మీ మీద పెడితే మోయమంటే మోయలేరు.
ఏ మొయ్యలేం. ఎంత మొయ్యాలో అంతే మొత్తం గెలిపించినాం.
ఆ.
మహామౌలను ఒడగొట్టి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించి ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం.
ఆ.
అప్పుడు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంటుండే, ఒక పోరాట తత్వం ఉంటుండే, అప్పుడు గెలిపించినాం.
ఉమ్. ఉమ్.
కానీ ఏది పడితే అది తీసుకొచ్చి మీరు అన్నట్టుగా కొండ నెత్తి మీద పెడితే ఏం మోయగలుగుతాం?
ఉమ్.
ఏ అపవాదం మేమెందుకు మూట కట్టుకుంటామండి? రేపు మేము ప్రజల్లో పోతాం, బరాబర్ ప్రజల్లో ఉన్నాం.
ఉమ్. ఉమ్.
ప్రజల్లో పోతే మమ్మల్ని అడగరా మీ ఎమ్మెల్సీ నీకు తెలుసా అంటే నాకే తెలియదు, నేను కాంగ్రెస్ లీడర్ను, ఆ ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఎవరో నాకు తెలియదు. అప్పుడు నేను ప్రజల్లో ఒకటి అడిగితే రేపు ఆ పట్టభద్రులకు పని పడ్డప్పుడు నేనేం చెప్పగలుగుతా, ఏం మాట్లాడగలుగుతా వాళ్ళ దగ్గర?
ఉమ్. ఉమ్. ఆన్సర్ ఇస్తారు. అవును.
కాబట్టి నేను అపవాదులు పడనా, పడతానా పడనా?
ఉమ్.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ అందరిని అడిగి ఇచ్చేది ఉండే, ఇందులో తప్పుడు ధోరణి అవలంబించింది కాబట్టి
అవును అవును. ఏ ప్లేస్ ఉంటుంది అనుకుంటారు మీరు మీ పార్టీ?
నేనైతే థర్డ్ ప్లేస్ ఉంటుంది అనుకుంటారా.
పార్టీలా
మరి ఇంత ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చారు, మీ పార్టీ నేను ఉంచుతా అంటారు ఆ పార్టీలో?
ఏ నా పార్టీ నన్ను తీసేసినా నేను శిక్ష అనుభవిస్తే ఎందుకెరికేనా?
ఆ.
తప్పు చేసినప్పుడు ప్రతి వాడు శిక్ష అనుభవించాల్సిందే.
ఇప్పుడు తప్పు చేస్తారా మీరు?
నేను తప్పు చేసినా అని వాళ్ళు అనుకుంటే నేను ఆ శిక్షను అనుభవిస్తా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా, నిర్భయంగా చెప్తున్నా.
ఓకే. ఉమ్. మీకు మీకు మీరు ఉమ్. మీరు ఒక తీన్మార్ మల్లన్న లాగా మొత్తం ప్రశ్నించారు ఈ పార్టీని. అంటే మీ మీ పార్టీ ఆడ చచ్చిపోతున్న బాధతోనేనా ఇదంతా మాట్లాడింది మీరు ఇప్పుడు?
మా పార్టీ చచ్చిపోవద్దనే కదా మేము మాట్లాడేది.
ఆ.
మా పార్టీ బతకాలంటే ఇటువంటి వాళ్ళకి కాదు, జీవన్ రెడ్డి లాంటి వాళ్ళకు ఇంకా చాలామంది ఉన్నారు, మహా మహా మేధావులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో.
ఆ. ఓకే.
ఎవరికి ఇచ్చినా కష్టపడి పనిచేసి మా భుజస్కంధాల మీద వేసుకొని పార్టీ విజయాలు నడిపిస్తాం.
నడిపించాలి. కానీ ఫస్ట్ ఈ ప్లేస్ పోయిందని డిసైడ్ చేసారు అప్పుడే ఇక.
కానీ అలా ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే మేము అపవా. నేనైతే డిసైడ్ చేసిన, నన్ను పార్టీ నుంచి తీసేసినా పర్లేదని చెప్తున్నా.
పార్టీలో పార్టీలో ఉండి పార్టీలో ఉండి కష్టపడే వాళ్ళకి లేదు
ఆ.
రాష్ట్ర పార్టీ అధ్యక్షుని దగ్గర పోయి నన్ను ఇమ్మీడియట్ ఐదు నిమిషాలలో
మద్రాసులో
ఫైనల్గా ఫైనల్గా సీఎం గారికి కావచ్చు, పీసీసీ ప్రెసిడెంట్ గారు కావచ్చు, ఏం ఏం విజ్ఞప్తి చేస్తారు మీరు?
ఎవరికైనా చెప్తున్నా, అయ్యా మీరు తప్పుడు అభ్యర్థిని ప్రకటించారు, ఇది తప్పు అని కూడా నేను చెప్తున్నా ఒక కార్యకర్తగా.
ఫైనల్గా ఏం సూచిస్తారు? ఆ. సీఎం రేపు ప్రచారానికి రావద్దంటారా?
ఇంకోటి, కార్యకర్త లేని పార్టీ లేదు, ఎద్దు లేని వ్యవసాయం నడవదట, రైతు లేని రాజ్యం నడవదట, పార్టీ కార్యకర్త లేని పార్టీ నడవది.
ఉమ్.
నేను ఒక పార్టీ కార్యకర్తగా చెప్తున్నా, ఇటువంటి తప్పు నిర్ణయాలు తీసుకుంటే పార్టీ కూడా అపవాదులో పడుతుంది అని కూడా నేను చెప్తున్నా.
ఉమ్. అంటే మీరు ఎట్లాగో ఓడిపోతుంది కాబట్టి ప్రచారం చేసి పరువు తీసుకోవద్దంటారా?
పార్టీ మీద నేనైతే ప్రచారం చెప్తలేను, పరువు తీసుకోను, పార్టీది కూడా.
మీ ప- మీ సీఎం గారికి ఫైనల్గా ఏ- ఏం సజెషన్ చేస్తారు? ప్రచారం రావద్దంటారా?
సీఎం గారు, అయ్యా మీరు మీకు టికెట్ ఇచ్చే వరకు కూడా ఈ నరేందర్ రెడ్డి ఎవరో తెలియదు, మీకు చేతులైతే దండం పెడుతున్నా, ఇటువంటి వాళ్ళు ఇయ్యకుర్రి, ఆ జీవన్ రెడ్డి నిలబెట్టి అయిపో అని నేను చెప్తా ఉన్నా.